ఆరాధనా, ఆరాధనా, దైవారాధనా. ఆరాధనా, ఆరాధనా, దైవారాధనా.
ప్రియులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ఈ ప్రార్థన మాసములో ప్రార్థనను గురించి అనేక సంగతులను దేవుని వాక్యం నుండి మనం వింటూ ఉన్నాం. ఈ సమయమునందు హిజ్కియా జీవితంలోని సంఘటనను గూర్చి మనము విందాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి రెండు వచనాలను చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని దగ్గరకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. చదివిన వాక్య భాగము పరిచయమైన వాక్య భాగమే. హిజ్కియా ఒక ఉత్తమమైనటువంటి రాజు, మంచి రాజుల్లో మంచివాడు హిజ్కియా. ఈ రాజుల జీవితాలను దేవుని వాక్యం మనకు భద్రం చేయడానికి గల కారణం వారి పరిపాలనను గురించి తెలియచేయడానికి కాదు, వారి భక్తిని గురించి తెలియజేయడానికి. వారు మంచి రాజులే కావచ్చు, మంచి పరిపాలన దక్షులు కావచ్చు, కానీ వారు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారా కాదా? అలాగే వారు భక్తులా భక్తిహీనులా అనే సంగతిని ప్రాథమికంగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. రాజైన హిజ్కియా భక్తిపరుడైనటువంటి వాడు, యెహోషాపాతు భక్తిపరుడైనటువంటి వాడు, ఉజ్జియా ప్రారంభ దినాల్లో భక్తిపరుడైనటువంటి వాడు. వీరి జీవిత విధానాన్ని, భక్తిని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉంది. హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగింది. దేవుడు ఆ సంగతిని ప్రవక్త అయిన యెషయా ద్వారా సమాచారాన్ని పంపించాడు. అప్పుడు హిజ్కియా ప్రార్థన చేశాడు. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 2-3 వచనాలు. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచి యెహోవాను ప్రార్థించెను. ఒక రాజు దేవుని ప్రార్థించిన విధం ఎట్లుందో మనకు అర్థమవుతుంది. దేవుడు అతనికి మరణ వార్తను పంపించగా ఇతడు దాన్ని కాదంటున్నట్లుగా, వద్దంటున్నట్లుగా ప్రార్థన చేశాడు. ఒక భక్తిపరుని యొక్క భక్తి జీవితము ఎంత ధైర్యంగా, పటిష్టంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. దేవా, నేను మాత్రం చనిపోవటకు సిద్ధంగా లేను అంటే అటు తిరిగి ఇటు తిరిగి నేను మాత్రం మీరు సెలవిచ్చినట్లుగా, ఆజ్ఞాపించినట్లుగా, తెలియజేసినట్లుగా చావటానికి సిద్ధంగా లేను అని అంటూ అని అనుకున్నట్లుగా ప్రార్థన చేశాడు. ఎట్లంటారు? నేను యథార్థ హృదయం కలిగిన వాడను, నేను సత్యవర్తనుడను, నేను నీ సన్నిధిని నీకు అనుకూలంగా నడిచిన వాడను, ఏ తప్పిదమును లేనివాడను, కాబట్టి నన్ను కృపతో జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు.
దేవుడు అతని ప్రార్థనను వెంటనే ఆలకించాడు. కొన్ని ప్రార్థనలు దేవుడు వెంటనే ఆలకించే ప్రార్థనలు ఉంటాయి. కొన్ని ప్రార్థనలను దేవుడు కొంచెం ఆలస్యం చేస్తాడు. కాబట్టి ప్రార్థన మనది, సమయం సందర్భం దేవుడిది. మనం కేవలం ప్రార్థించువారు మాత్రమే. అయితే మన ప్రార్థనకు వెంటనే జవాబునివ్వవలనో, లేక మన ప్రార్థనకు జవాబు ఇవ్వకూడదో, లేక మన ప్రార్థనకు జవాబును ఆలస్యం చేయవలనో, ఇవన్నీ కూడా దేవునికి సంబంధించిన విషయాలు. ప్రార్థించాం కాబట్టి వెంటనే దొరుకుతుంది అని అనుకోవటానికి లేదు. మనమేమో ప్రార్థించాం, జవాబు రాలేదు అని కూడా అనుకోవటానికి వీల్లేదు. ప్రార్థన మాత్రమే మనది, జవాబు దేవుడిది. సమయ సందర్భాలను బట్టి ఆయా స్థితుల్లో ఆయన మనకు సమాధానాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ఆయన మీద భారం మోపాల్సిందే. కానీ ఈ ప్రార్థన మాత్రం కొంచెం సవాలుతో కూడిన ప్రార్థనగా కనబడుతుంది. నా జీవితకాలమంతా నేను నీ దృష్టికి ఎట్లు నడిచానో ప్రభువా, దాన్ని దయతో జ్ఞాపకం చేసుకోమని ఇతడు ప్రార్థన చేశాడు. నీవు నన్ను ఇంత త్వరగా తీసుకొని వెళ్ళడానికి గల కారణం ఏంటి? ఎందుకంటే నా జీవితంలో ఎక్కడ దుష్టత్వం అంటూ కనిపించలేదు. తమరు కోపగించి నన్ను ముగించాల్సినంత దుష్టత్వం నాలో లేదు. నన్ను దయతో జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఇంతకు ముందే చెప్పినట్లుగా అది సవాలుతో కూడిన ప్రార్థనగా కనబడుతుంది. ఇక్కడ నన్ను క్షమించమని అడగట్లేదు, నన్ను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు. నేను నీ దృష్టికి ఆ తప్పు చేశాను, ఈ తప్పు చేశాను, కాబట్టి నన్ను క్షమించయ్యా అని అడగట్లేదు. నేను నీ దృష్టికి యథార్థంగా ప్రవర్తించినాను, అయినా సరే నేను మరణించాలంటే అది నీ చిత్తం, కానీ నన్ను దయతో జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థనను ఆలకించినాడు. కాబట్టి యథార్థ హృదయుల ప్రార్థన, సత్యవర్తనుల ప్రార్థన, దేవుని చిత్తం నెరవేర్చే వారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు అనే సంగతిని మనం గుర్తుంచుకోవాలి.
యోహాను సువార్త 9వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనాన్ని నేను మీ కొరకు చదువుచు ఉన్నాను. దేవుడు పాపుల మనవి ఆలకించడు అని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడే ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవిని ఆలకిస్తాడు. దేవుడు దైవభక్తుల మనవిని ఆలకిస్తాడు. పాపం చేస్తూ ప్రార్థించేవాడి ప్రార్థన కూడా పాపమే అవుతుంది. మన ప్రార్థనను దేవుడు ఆలకించాలి అని అంటే ఆయన మన ప్రార్థనను కాదు చూసేది, మొదట ఆయన మన ప్రవర్తనను చూస్తాడని గుర్తుంచుకోవాలి. ఎవడైనా దేవభక్తుడై ఉంటే, భక్తుడిగా ఉంటే సరిపోదు, ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల దేవభక్తుడై ఉండాలి, ఆయన చిత్తము చొప్పున జరిగించాలి. అప్పుడే దేవుడు వాని మనవిని ఆలకిస్తాడని ఈ మాట చెప్పినటువంటి వాడు గొప్ప వేదాంతి ఏం కాదు. ప్రభువు కళ్ళు తెరిచినటువంటి ఒక గ్రుడ్డివాడు లోగడ పలికినటువంటి మాట ఇది యోహాను సువార్త. కానీ యోహాను పత్రికలోనికి వెళ్దాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తే సరిగా ఇవే మాటలు మనకు కనబడతాయి. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం. ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తేనే ఆయన మన మనవి ఆలకిస్తాడు. మనం అడిగినవి ఆయన వలన మనకు దొరుకుతాయి అనే విషయం దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇదే గ్రంథం యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను, ఆయన చిత్తానుసారమే. కాబట్టి మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడని కాదు, ఆయన చిత్తానుసారముగా అడిగితేనే ఆయన మన మనవిని ఆలకిస్తాడు. ఆయన చిత్తానుసారంగా అడిగితేనే ఆయన మన మనవిని ఆలకిస్తాడు. ఆయన చిత్తానుసారంగా అడుగుదాం. ఆయన చిత్తానుసారంగా ఏమడుగుదాం? ఆయన చిత్తానుసారమైన మనస్సు ఆయన కొరకు కాక మన కొరకు బతకమని చెప్పదు. ఆయన చిత్తానుసారమైన మనస్సు ఆయన కొరకు కాక మన కొరకు ప్రార్థించమని చెప్పదు.
అనేక పర్యాయములు గుర్తు చేసుకున్నట్లుగా హన్నా ప్రార్థనలో దేవుని అవసరత కనిపిస్తుంది. హన్నా అవసరత కూడా కనిపించినట్లుగా ఉంది. దానికంటే మించి దేవునికి ఒకడు కావాలి. సమూయేలు అనగా దేవుడు విన్నాడు అని అర్థం. సమూయేలు అనగా దేవుడు విన్నాడు. హన్నా చేసిన ప్రార్థనను దేవుడు విన్నాడు. దేవుని స్వరాన్ని సమూయేలు విన్నాడు. హన్నా స్వరాన్ని దేవుడు విన్నాడు. దేవుడి స్వరాన్ని సమూయేలు విని, చిత్తం ప్రభువా, ఏం చేయాలో చెప్పండి, నీ దాసుడు ఇక్కడే ఉన్నాను, ఆలకించుచు ఉన్నాను, ఆజ్ఞాపించండి అని అనగలిగాడు. అట్టివాడు అంతకుముందు ఆయనకు దొరకలేదు. ఏలీ మాట వినడు, ఆయన పిల్లల మాట వినరు. ఇక్కడ చిత్తం ప్రభువా నేనున్నాను, ఆజ్ఞాపించండి అని ఆయన ఆజ్ఞ కోసం ఎదురు చూడగలిగిన వాడు ఒకడు దేవునికి దొరికాడు. ఆయన చిత్తము చొప్పున మనం ఏమి అడిగినను, అసలు ఆయన చిత్తము ఆయనకు విరుద్ధంగా ఎందుకు అడిగేటట్లు చేస్తుంది? ఆయన చిత్తం ఆయనకు విరుద్ధం కాదు. చాలాసార్లు మన చిత్తాన్ని దేవుని చిత్తం అని అనుకుని మనం ప్రార్థిస్తాం, కానీ మన చిత్తము దేవుడి చిత్తం కాదు. ప్రియులారా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకిస్తాడు. ఇప్పుడు హిజ్కియా మనవిని దేవుడు ఆలకించాడు అంటే అది దేవుని చిత్తం. ఎందుకు? హిజ్కియా దేవుని చిత్తానుసారంగా బతికాడు. హిజ్కియా దేవుని చిత్తానుసారంగా బతికాడు. అందుకే దేవుడు అతని మనవిని ఆలకించాడని దైవ గ్రంథం చెబుతుంది. ఏ ప్రవక్త నోట మరణ సందేశాన్ని పంపించాడో అదే ప్రవక్త నోట ఆయన జీవ సందేశాన్ని పంపించాడు. బ్రతకతావని చెప్పమన్నాడు. యథార్థ హృదయంతో చేసే ప్రార్థనకు ఎంత శక్తి ఉంటుందో దేవుని వాక్యం చెబుతుంది. సంసోను ఈ ఒక్కసారి నన్ను దయతో జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేశాడు. ఈ ఒక్కసారి నన్ను దయతో జ్ఞాపకం చేసుకోమన్నాడు. అంతకుముందు అతని తల వెంట్రుకలన్నీ కూడా కొరికివేయబడ్డాయి, బలాన్ని కోల్పోయాడు. ఇప్పుడు అతని తల వెంట్రుకలు మళ్ళా మొలవటం మొదలుపెట్టాయి. తెగిపోయిన దేవునితో సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించుకున్నాడు సంసోను. బతకాలని కాదు ఆశ, ఏ ఉద్దేశం కోసం తాను జీవిస్తూ ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకోవాలని, అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అని, ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకోవాలి అని.
తన ప్రజలను రక్షించాలి అని. అందుకే అతడు జీవితకాలంలో చంపిన వారి శవముల లెక్క కంటే అతని మరణకాలమందు చంపిన వారి శవముల లెక్క ఎక్కువ. దేవుడు హిజ్కియా ప్రార్థనను అంగీకరించాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను. కన్నీటి ప్రార్థన, హృదయ భారంతో చేసేటువంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అది యథార్థమైనదై, దేవుని చిత్తానుసారమైనదై, భారభరితమైన ప్రార్థన అయితే దేవుడు దాన్ని తప్పకుండా అంగీకరిస్తాడు. ఆ మాత్రం సూచన మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఆయన తప్పనిసరిగా అంగీకరిస్తాడు. జవాబును పంపించాడు. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను, నేను ఈ పట్టణమును కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరాజు చేతులు పడకుండా విడిపించెదను. 15 సంవత్సరముల ఆయుష్కాలాన్ని నేను నీకు ఇస్తాను అన్నాడు. ఒక ప్రార్థన 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని తీసుకొచ్చింది. అప్పటికి తన కుమారుడు లేడు. తాను ఇంకా బ్రతికిన హేతువును బట్టి తనకు కుమారుడు కలిగాడు. అతని పేరు మనస్సే. తాను బాగుపడిన తర్వాత గర్వించాడు, అది వేరు విషయం. కానీ గర్వించేంత వరకు అతనుకున్న జీవితం మాత్రం చాలా యథార్థమైన జీవితం అని దేవుని వాక్యం చెబుతుంది. అందుచేత ప్రియులారా, మన ప్రార్థనలు ఎలా ఉండాలి అంటే దైవ గ్రంథం చాలా వివరంగా చెప్తుంది. యథార్థ హృదయంతో, సత్య ప్రవర్తనతో, ఆయన చిత్తానుసారంగా ఆయనకు అనుకూలముగా చెయ్యాలి అనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. దేవుడు ఆ సమాచారాన్ని పంపించి తర్వాత తనకు ఆయుష్కాలం ఇచ్చిన తర్వాత హిజ్కియా బాగుపడాక ఒక కీర్తనను రాశాడు. అది 9వ వచనములో ఉంది. నా దినముల మధ్యాహ్న కాలమునందు, నా దినముల మధ్యాహ్న కాలమునందు. ఉదయాన్ని బాల్యంతోనూ, యవనాన్ని మధ్యాహ్నంతోనూ, సాయంకాలాన్ని వృద్ధాప్యంతోనూ పోల్చారు జీవితాన్ని గూర్చి ఆలోచించే తాత్వికులు. నా దినముల మధ్యాహ్నమందు యవన ప్రాయంలో నన్ను తీసుకొని పోతావే అయ్యా, నేను అలా పోవలసి వచ్చింది.
కానీ నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. ఫలితం ఏమిటి అని అనగా, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింప చేయుదువు అని దేవుణ్ణి స్తుతించినాడు. అతడు రాసినటువంటి కీర్తన ఇదని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతును విడిపించదువు, నీ వీపు వెనక తట్టు నా పాపములను నీవు పారవేయదు. యెషయా గ్రంథం 38:18. పాతాళము నీకు స్తుతి కలగదు, మృతి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా, నిన్ను స్తుతించెదరు. ఈ దినము నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను అని అతడు దేవుని స్తుతించగలిగినాడు. మంచిది, దేవునికి స్తోత్రం. నీవు చనిపోతావని దేవుడు సందేశాన్ని పంపితే నేను బ్రతకాలన్నట్లుగా అతడు ప్రార్థన చేశాడు, నన్ను జ్ఞాపకం చేసుకోమని. దేవుడు కనికరించాడు, జ్ఞాపకం చేసుకున్నాడు, సహాయం చేశాడు, దేవుడు ఆదరించాడు. 15 సంవత్సరముల ఆయుష్కాలాన్ని పొడిగించినాడు. సరే, భౌతికమైన విషయాలు. మరి మన జీవితంలో మనం దేన్ని దేవుని అడుగుతామో ఆ అడగడానికి కావలసినటువంటి ధైర్యం మనకు కావాలి. యథార్థమైన జీవితం, యథార్థ ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు. గనుకలాగున ప్రార్థన చేద్దాం, యథార్థ హృదయులమై ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థించడానికి ఆయన కృపా ఆశ్రమం దగ్గరికి వెళ్ళడానికి మనకు కావలసిన ధైర్యం ఏంటంటే యథార్థమైన హృదయం. యథార్థమైన హృదయం. ఏదైనా తప్పిదం ఉంటే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టుట, దాంట్లో కంటిన్యూ కావడం కాదు, దాన్ని విడిచిపెట్టుట. విడిచిపెట్టిన తర్వాత శుద్ధులమై ప్రభు సన్నిధిని ఆశ్రయించుట, ఇది మనం గ్రహించవలసిన సంగతి. అలాగున యథార్థ హృదయులమై ఆయన కృపను కోరుచు, కనికరముతో దయతో జ్ఞాపకం చేసుకోమని అడుగుచు మన జీవితాల్లో కూడా పొందడానికి ప్రభు మనకు సహాయమును చేసి ఆయన దర్శించునుగాక. ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయమునందు హిజ్కియా జీవితం నుండి మేము వినిన మాటల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము మా ప్రియ తండ్రి మా జీవితాల్లో మిమ్మను ప్రార్థించటం మాత్రమే సరిపోదని, ప్రార్థించడానికి కావలసిన యథార్థ హృదయం, అట్టి జీవితం మాకు అవసరమని హిజ్కియా జీవితం నుండి పాఠాన్ని నేర్పించినారు. మీకు స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థన కూడా యథార్థ హృదయంతో, సత్య ప్రవర్తనతో, నీ చిత్తానుసారమైనదై ఉండినట్లుగా చేయమని వేడుకొనుచు ఉన్నాం. అలాంటి ప్రార్థన మాకు అనుగ్రహించి మహిమను పొందండి. మా ప్రార్థనలో కూడా యథార్థతను మీరు మాకు దయచేయమని వేడుకుంటూ బలపరచుతారని, మా మనవులు ఆలకించి అంగీకరించమని అడుగుచు, మా ప్రార్థనలు మాకు తోడుగా ఉండి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.